హలో అండి అందరికీ, welcome back to our channel R V A vlogs. అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. నేనైతే డైలీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తానండి. లేచిన వెంటనే మంచంలో ఎత్తిపెట్టేసి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని మాపులు అయితే పెట్టుకుంటాను. డైలీ మాపులు పెట్టనండి, పూజ చేసిన వీక్లీ ఫోర్ త్రీ టైమ్స్ అయితే మాపులు పెడతా. ఇలా మాపులు పెట్టిన తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టేసుకుంటానండి. ఇంకా వంటగది కూడా మాది గచ్చు, వంటగది కూడా నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే రోజు టీ తాగుతానండి. కానీ ఈరోజు పూజ చేస్తానని టీ తాగలేదు, పూజ అయిపోయిన తర్వాత తాగుతా. ఇంకా బయట కూడా వాటర్ చిమ్మేసి వైపర్తో లాగేసి ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే పంపులు వస్తే మా అమ్మ నీళ్ళు మోసుకుంటుంది, నాకు పూజకు టైం అవుతుందని. ఇలా ముగ్గులు పెట్టేలోపే చిన్నది అయితే లేచిందండి. తనకి కొంచెం కిందన పట్టేసి నేనైతే రెడీ అయిపోయాను పూజకి. ఇంకా నేను పూజ ఉందంటే ముందు రోజే పువ్వులు అన్నీ తెచ్చేసుకుని పెట్టుకుంటానండి. దేవుని సామాన్లు అయితే స్నానం చేసిన తర్వాత తోమేసుకున్నాను. ఇలా పువ్వులు అలంకరించేసిన తర్వాత బయట గుమ్మాలకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టేసి చెంబుతో వాటర్ తీసిన దగ్గర కూడా పసుపు వరిపిండితో ముగ్గు వేసేసి చెంబుతో వాటర్ తీసేసానండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి అయితే పూజ అయితే చేసేసుకున్నా. పూజ అయిపోయిన తర్వాత అయితే చిన్న పాపకి అయితే కొంచెం తినిపించేసానండి. ఇది తినేలోపు పెద్దది అయితే లేచింది. తనకైతే బ్రష్ చేపించి తనకు కూడా కొంచెం అన్నం తినిపించేసి స్కూల్కి అయితే రెడీ చేసేసానండి. స్కూల్ అంటే పెద్ద స్కూల్ కాదండి, తనైతే ఇంకా అంగన్వాడీకే వెళ్తుంది. ఈరోజైతే అంగన్వాడీకి వెళ్ళనని ఏడుస్తుంది, అమ్మ వాళ్ళతో ఊరు వెళ్తానని. కానీ నేనైతే అంగన్వాడికి పంపేశాను. తను అంగన్వాడికి వెళ్ళిన తర్వాత ఇల్లంతా కొంచెం చిందరగా ఉంటే సర్దేసి చిన్నదాన్ని అయితే బజ్జున పెట్టానండి. ఇంక ఇది బజ్జున్నప్పుడు మనం వంట చేసుకోవాలని ఈరోజైతే బంగాళదుంప మిల్ మేకర్ కూర అయితే వండుతున్నానండి. ఇలా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పాప కోసమని పాలు కూడా వేడి చేసుకుందామని పాలు అయితే స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్నానండి. ఇంకా పాలల్లోకి అయితే పటికి బెల్లం పౌడర్ అయిపోయిందని అప్పుడే పటికి బెల్లం పౌడర్ కూడా తయారు చేసుకున్నాను. దీని డీటెయిల్ వీడియో అయితే మన షార్ట్ వీడియో ఉంటుంది మన ఛానల్లో, ఒకసారి ఎవరికైనా పిల్లలకు కావాలంటే చెక్ చేసుకోండి. ఇంకా ఇలా పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పాలు కూడా కలిపేసి పాప లేచేలోపు అనేసి పక్కన పెట్టాను. ఇలా డైలీ పొడి చేసుకుని పాలు వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాలు పక్కన పెట్టేసిన తర్వాత అయితే నేనైతే కూర అయితే మగ్గుతుందండి. ఈ కూరలో అయితే కొంచెం ఉప్పు కారం వేసి బాగా కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి ఉడికించుకుంటున్నానండి. ఓ పక్క అయితే టీ కోసం అనేసి పాలు పొయ్యి మీద పెట్టుకుని టీ టీ పెట్టుకుని తాగేసాను. ఇంకా టీ పెట్టుకుని తాగేలోపు అయితే చిన్నది లేచిందండి. తనకైతే స్నానం చేసి తనని రెడీ చేశానండి. తనని రెడీ చేసిన తర్వాత ఇల్లంతా కం సందరవందరగా ఉందని ఒకసారి తుడిచి నేనైతే టిఫిన్ తిన్నానండి. ఇంకా డే మొత్తం మళ్ళీ ఈవినింగ్ ఫోర్ వరకు పాపను చూసుకొని పాపకి తినిపించుకొని పాపతోనే ఉంటానండి. మధ్యలో ఏవైనా వీడియో ఉంటే వీడియో ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఇచ్చుకోవడం ఇటువంటివన్నీ చేసుకుంటా. మా చిన్నదైతే రోజుకి రెండు మూడు డ్రెస్సులు మార్చుతుందండి. తనైతే రెడీ అయిన తర్వాత కొంచెం పాలు ఇచ్చేసా, పాలు తాగుతుంది. పాలు తాగిన తర్వాత దాన్ని అయితే ఆడించుకొని ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకొని ఇల్లు సర్దుకుంటూ ఇలా రోజంతా ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ అయితే ఫోర్కి అయితే మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తాను. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి చిన్నపిల్లలతో. మరి మీరు కూడా ఇంట్లో రొటీన్ ఇలాగే ఉంటుందా కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. Bye bye.